హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. నా లాగ్ వచ్చి Chavvala L V vlog అంటే ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్ పెట్టండి. ఇది ఏంటంటే మార్నింగ్ అనమాట. మార్నింగ్ లేచేసి నేను ఏంటంటే ఇంకా ఏం కూర చేయాలో అర్థం కావట్లేదు. సరే బాబు ఏంటంటే చాలా రోజుల నుంచి మిల్ మేకర్ రైస్ చేయమా అని అడుగుతున్నా. అసలు మిల్ మేకర్స్ తెచ్చానా కానీ యాక్చువల్గా అయితే చేస్తాను, ఇంకా అటు గురించి పట్టించుకోలేదు. ఇంకా వాడు గుర్తు చేశారు, సరేలే మిల్ మేకర్ రైస్ అది కాకుండా టైం అయిపోతుంది అనమాట. కుక్కర్లో అయితే చేస్తున్నాను. యాక్చువల్గా నేను కుక్కర్లో చేయడం అంత ఇష్టం ఉండదు అనమాట. సరే ఇంకా టైం లేదు కదా అని చెప్పనేసి మిల్ మేకర్ రైస్ అయితే కుక్కర్లో చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ ఏమంటే ఇడ్లీ అయితే పెట్టేశానండి. చట్నీ ఉంది ఆల్రెడీ, ఇంకా చట్నీతోటి ఇంక ఇడ్లీ అయితే తినేస్తామన్నమాట. ఇంకా మిల్ మేకర్ రైస్కి ఏంటంటే ఇదో ఆనియన్స్, అలాగే టమాటాలు, పచ్చిమిర్చి అంటే కొంచెమే వేసుకుంటున్నాను. కారం లేకుండా ఉంటే పిల్లలు తింటారు కదా, అందువల్ల ఏంటంటే పచ్చిమిర్చి కారం ఉన్నాయండి కొంచెం, ఈ రెండు తీసాను, రెండిట్లో ఒకటే వేసాను అనమాట నేనైతే. ఇక ఏంటంటే ఆనియన్స్ ఇవన్నీ అయితే కట్ చేసుకుంటూ ఉన్నానండి. ఏమన్నా కూర చేద్దామంటే కొంచెం లేట్ అవుతుంది కదా, ఇంకా ఒకేసారి రైస్కి రైస్ మొత్తం కలిసి వస్తుంది కదా అని చెప్పనేసి ఇంకా ఇలా నేనైతే ఇవన్నీ కడిగి పెట్టేసుకున్నానండి. మీరు మళ్ళీ కడగలేదు అనుకుంటారేమో, కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. పని అండి ఎక్కడ ఇంట్లో నా పరిస్థితి ఎలా ఉంటుందంటే ఒక్కదాన్నే చూసుకోవాలండి పిల్లల్ని. ఆల్మోస్ట్ వాళ్ళు ఇటు సైడ్ ఇలా వంట చేసుకోవాలా, ఒక పక్క జాబు హ్యాండిల్ చేయాలి, ఇంకా తర్వాత పిల్లలు స్కూల్కి వెళ్తారు కదా, పెద్ద బాబు స్కూల్కి వెళితే ఇంకా ఈవినింగ్ అనమాట. ఒక్కోసారి నేను పడుకున్నా కానీ ఏదన్నా పనిలో ఉన్నా కానీ ఎంతైనా ఉండనివ్వండి, వెళ్ళేసి ఇంకా బాబుని తీసుకురావాలి. వేరే వాళ్ళు ఉంటారు వాళ్ళ తీసుకురావడానికి, కానీ ఎందుకో నాకు ఎప్పుడో మరీ ఎమర్జెన్సీ అయితే వాళ్ళకి చెప్తాను, లేకపోతే ఇంకా నేనే వెళ్తానమాట. ఎంత పనిలో ఈరోజు ఏంటంటే పూజ ఉంది కదండి, పూజ చేసుకుందాం అనుకుంటున్నానా. ఇంకా సరే పూజకి ఇంకా ఏంటి అంటే సాటర్డే లాగండి ఇది. ఆ పూజకి ఏమో మళ్ళా మధ్యలో వదిలేసి ఇంకా పనులు వదిలేసి ఇంకా వెళ్ళేసి ఇంకా పెద్దోడి కోసం వెళ్ళి ఇంకా తీసుకొని రావాలన్నమాట. అలాగన్నిటికీ చాలా ఇబ్బంది అండి నాకైతే. పిల్లి అంటే ఇబ్బంది అంటే ఇబ్బందిగా అనుకోను నేను, అంటే కొంచెం ఒక్కదాన్నే కదా అన్నీ హ్యాండిల్ చేసుకుంటూ పోతుంటాను. చాలా కష్టంగా ఉంటుందన్నమాట ఒక్కరే పిల్లల్ని చూసుకొని ఇంటిని ఒక పక్క జాబు ఇన్ని చూసుకోవాలంటే చాలా కష్టం అండి. అది పడే వాళ్ళకే తెలుస్తుంది అనమాట. నేను పైకి నవ్వుతాను కానీ నా లోపలైతే బాధ అనేది అంత ఇదిగా ఉంటుందన్నమాట, చెప్పలేని బాధ ఉంటుందండి. కానీ నేను చెప్పుకోను అనమాట. చెప్పుకుంటే ఏం రాదు కదా అని చెప్పని నా బాధ నేను ఎవరికి చెప్పుకోనండి. నాకు ఎందుకంటే ఈ సమాజం మీద నాకు ఏమంటారు, అప్పటి రోజులు వేరండి. అప్పటి రోజుల్లో ఏంటంటే ఒక న్యాయము నీతి అనేది ఉంది. ఇప్పటి రోజుల్లో అసలు న్యాయము నీతి అనేది చచ్చిపోయిందని అంటానన్నమాట.
అలా ఉందండి. ఈ రోజుల్లో చెడ్డ వాళ్ళకి రోజులున్నాయి, మంచి వాళ్ళకి రోజులు రావట్లేదు. అలాగని చెప్పని మంచి వాళ్ళకి రోజులు రావట్లేదంటే దేవుడు అనేవాడు ఇస్తాడండి. మంచి ఒక మనిషి ఇవ్వకపోయినా కానీ దేవుడు చూస్తుంటాడు కదండి. అన్యాయాన్ని సహించడు కదా. న్యాయానికి రోజులు ఖచ్చితంగా దేవుడే ఇస్తాడు. నా ఒపీనియన్ అయితే అది. అలాగా ఈ రోజుల్లో సమాజం అలా ఉందనమాట. ఒక సొంత వాళ్ళే నమ్మలేని సిచ్యువేషన్స్ పడుంది అనమాట ఈ సమాజం అనేది. అందుకేనండి నేనైతే నిజం చెప్పాలంటే మనుషులనైతే నమ్మను అనమాట. నాకు మనుషుల మీద నమ్మకం ఉండదండి. అంత ఘోరంగా ఉన్నాయి రోజులైతే. నేనేంటంటే నా పని నేను చేసుకుంటూ వెళ్ళిపోతాననమాట. నేను ఇప్పటి నుంచే కదా, నేను ఫస్ట్ నుంచి కూడా అంతేననమాట. నా పని నేను ఒకరి మీద ఆధారపడను. ఎందుకంటే నా సిచ్యువేషన్స్ అన్నీ అలా వచ్చినాయి. ప్రతి ఒక్కరు ఏంటంటే నా దగ్గర ఉన్నప్పుడు తిని వెళ్ళిన వాళ్ళే కానీ, అంటే మా సైడ్ సైడ్ చెప్తున్నాను, పేర్లు చెప్పను. ఇంకా అంటే బెల్లం ఉన్నప్పుడు ఈగలు వస్తాయంటారు కదా, అటువంటి సిచ్యువేషన్ అనమాట నాది. ఏమంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒంటరి ఏకాకిగా పోరాడుతున్నాను. నాకు ఆ దేవుడే విజయం ఇస్తాడనమాట. నాకు ఆ నమ్మకం ఉందండి దేవుడి మీద. ఇంక ఇక్కడ ఏంటంటే ఇది మిల్ మేకర్ రైస్ అయితే అయిపోయింది. ఇంకా అలాగా నేనేమంటే ఇప్పటి వరకు అండి నాకు నా నాకు నా గురించి నేను చెప్పుకోవడం కాదు, ప్రతి ఒక్కరికి హెల్ప్ చేస్తుంటాను నేనైతే. ఇంకా అలాగా నాకు హెల్ప్ చేసినంత మాత్రాన ఆ మంచితనం అనేది రాకుండా పోదు. ఖచ్చితంగా దేవుడే దేవుడి రూపంలో నాకు హెల్ప్ చేస్తాడు. ఇక్కడ ఏంటంటే వెన్న తీసాను నేను, పొంగల్ చేద్దామని చెప్పని తలస్నానం అన్నీ చేసేసి దేవుడికి బొట్లు అన్నీ పెట్టేసుకున్నాండి. ఇక్కడ చూసారా అది వేడిగా ఉంది, కవరకపోయింది, ఓ my God అని చెప్పని ఇంకా అదైతే తీసేసాను అనమాట నేనైతే. ఇంకా తీసేసి స్టీల్ది ఉండింది, ఇంకా అది పెట్టాను. అంటే నాకేంటంటే ఆల్రెడీ పొంగల్ పెట్టేశాను కదా, ఇంకా అది చెయ్యాలి. అందువల్ల ఏంటంటే ఆ ఇదిలో నేను ఎందుకో మరి ఏం ఆలోచిస్తున్నానో ఏమో పోసేసాను అనమాట. ఇంకా ఇదిగో ఇక్కడ గిన్నె మారింది కదా, ఆ గిన్నెలో పెట్టింది ఏంటంటే కింద పొంగిపోయిందండి కొంచెం. మళ్ళీ అది క్లీన్ చేసుకొని చేసేటప్పటికి ఇంకా మళ్ళీ ఈ పెద్ద గిన్నెలో అయితే నెయ్యి పెట్టాను. నెయ్యి అయితే కొంచెం మాడింది. ఎందుకంటే నేను నెయ్యి స్టవ్ మీద పెట్టేసి బాబుని రెండు నిమిషాలే కదా అని తీసుకొద్దామని చెప్పని వెళ్ళేటప్పటికి లైట్గా మాడిందండి. ఇంకా సరే అని చెప్పని ఇంకేం చేయలేం కదా, ఇంకా దాన్ని ఇంకా పిల్లలకి మేము ఇంకా దేంట్లో దాంట్లో యూజ్ చేసుకోవడానికి ఉంటుందిలే అని చెప్పని పక్కన పెట్టేస్తాను అనమాట. ఇది పెద్ద స్టవ్ మీద పెడతాం కదా, అది చాలా త్వరగా అయిపోతుందండి. చిన్న స్టవ్ మీద అయితే అంత త్వరగా అవ్వదు, కానీ పెద్ద స్టవ్ మీద ఏంటంటే అసలు ఎంత త్వరగా అవుతుందంటే అంత త్వరగా అయిపోతుంది అనమాట వంట కూడా. అలాగా అది మాడిపోయింది లైట్గా. ఇంతకు ముందైతే అసలు హాఫ్ కిలో నెయ్యి అయితే మాడిపోయి అసలు మరి ఘోరాతి ఘోరంగా మాడిపోయిందండి అది. అప్పుడు ఏంటంటే మా ఫ్రెండ్ ఫోన్ చేసింది, ఇంకా ఇప్పుడు కాదు రెండు వన్ ఇయర్ క్రితం అనుకుంటా. మా ఫ్రెండ్ ఫోన్ చేసిందా, చేసేటప్పుడు తనతో మాట్లాడుతూ ఉన్నానా, నెయ్యి పెట్టేసి మర్చిపోయారండి, మాడిపోయింది, ఘోరాతి ఘోరంగా మాడిపోయింది అనమాట. ఇక్కడైతే నేను పొంగలికి ఇలాగా నెయ్యిలో అన్ని వేయించేసుకున్నానండి. కొంచెమే చేస్తున్నాను పొంగలి.
ఆ ప్రసాదం పెడదాంలే అని చెప్పిన తర్వాత వడలు కూడా కాలుస్తున్నానండి. ఆ వడలు గారెలు అంటారు కదా, నా ఫస్ట్ అయితే అమ్మవారికి ఓన్లీ వడల్లో ప్లెయిన్ గానే చేయాలంట. అప్పట్లో నేను ఏంటంటే నాకు ఫస్ట్ అంత పూజలు నాకు అంతగా తెలియదండి. ఒకసారి ఏంటంటే ఆ పచ్చిమిర్చి అది పచ్చిమిర్చి పచ్చిమిర్చి ఆనియన్స్ కరివేపాకు ఇవన్నీ కట్ చేసి అయితే వేసాను అనమాట. అప్పుడు ఎవరో చెప్పారు అలా చేయకూడదు అమ్మవారికి పెట్టేది అని చెప్పేటప్పటికి అప్పటి నుంచి ఇలా ప్లెయిన్గా వేయటం చేస్తున్నాను అనమాట. వడలు చిత్ర విచిత్రంగా చేస్తానేమో, ఏదో నాకు వచ్చినట్టు చేస్తున్నానండి. మనం ఏంటంటే ఇటువంటి వాటికి ఇప్పుడిప్పుడే నేర్చుకున్న అదే ఈ ఇప్పుడిప్పుడే అంటే ఇంక పిల్లలు పుట్టిన తర్వాత ఇవన్నీ నేర్చుకున్నానండి. అంతకు ముందు అంతగా చే నాకు భయం అనమాట ఆయిల్లో ఏ వేయాలన్నా కానీ. అలా అండి నాకు రాదు. నిజంగా చెప్పాలంటే నాకు కొన్ని కొన్ని రావు అనమాట. అన్నీ ఇప్పుడు నేర్చుకున్నాను అనమాట పిల్లల కోసం, ఇంకా తప్పదు కదండి. ఇంకా అలాగని చెప్పనేసి ఇలాగైతే చేయటం అయితే నేర్చుకున్నాను అనమాట. వడలైతే అయితే వడలైతే కాల్ చేస్తున్నాను. కాల్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఆల్రెడీ పొంగలైతే పక్క స్టవ్ మీద అయితే ఉడుకుతూ ఉంది. ఇంకా పొంగ పాలు కూడా అంటే పాలు మార్నింగ్ పాల కేంద్రంకి వెళ్ళాను కానీ పాలు అయిపోయాయండి. తర్వాత మేము గేట్ అవతల కూడా పాలు అక్కడ కూడా అయిపోయాయి అనమాట. పాలు ఇక్కడ చూసారా ఎన్ని పనులు చేస్తున్నాను. ఒక సైడ్ వడలు చేస్తున్నాను, ఒక సైడ్ పొంగల్ పెట్టేశాను. ఇంకా తర్వాత ఏంటంటే ఇక్కడ పాలు కూడా కాగబెట్టేస్తున్నాను. ఇప్పుడు పాలు ఏంటంటే పొంగల్లో కావాలి కదండి పాలు, ఇంకా అందువల్ల ఏంటంటే పాలు కూడా కాగబెట్టేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే కొంచెం లైట్గా ఈ పాలు అంటే చిక్కగా ఉంటాయి కదా, దానివల్ల ఏంటంటే కొంచెం వాటర్ అయితే పోసాను. ఇక్కడ చూసారా పొంగల్ అయితే అయిపోయింది. నెయ్యి అయితే పోసానండి. నేను పొంగల్లో అండి ఎప్పుడు కూడానండి నెయ్యి కొంచెం ఎక్కువ కావాలి, తర్వాత జీడిపప్పు ఇవన్నీ ఎక్కువ కావాలన్నమాట. ద్రాక్ష జీడిపప్పు ఇవన్నీ ఎక్కువ కావాలి నాకైతే. ఎందుకంటే ప్రసాదం మనం ఎప్పుడో ఒకసారిగా చేసేదండి. ఇంకా అమ్మవారికి కొంచెం కొంచెం వేసి చేస్తే నాకు నచ్చదు. ఎప్పుడు కూడా చేసేది కొంచెమే కాబట్టి అమ్మవారికి నీట్గా చేయాలన్నమాట. ఇంకా మొత్తం అండి రెడీ చేసేసుకున్నాను నేనైతే. ఈరోజు నాకు ఏంటంటే నేను డ్యూటీ నుంచి వచ్చినానా, వచ్చిన తర్వాత ఒక్కదాన్నే కదండి, ఇంకా అన్ని పనులు చేసుకొని ఇంకా ఈవినింగ్ అయిపోయింది అనమాట. యాక్చువల్గా మార్నింగ్ పెట్టుకుందాం అనుకున్నా కానీ కుదరలేదండి. ఇంక పిల్లలని హ్యాండ్ పిల్లల్ని పట్టుకోవడానికి కానీ ఇంక చిన్నాడు వీళ్ళు మధ్య మధ్యలో చాలా డిస్టర్బెన్స్ అండి నాకు. చిన్నాడైతే అంటే వాడి పని వాడు ఇంకా చేసుకోలేడు కదా, ఇంకా పిల్లలు కదండి మధ్య మధ్యలో వాళ్ళకి ఎలాగుంటుందో ఏమో, వాష్రూమ్ అంటారు అవన్నీ ఇవన్నీ ఇంకా అలా అనమాట. ఇంకా అన్నీ దాటుకొని నేను ఇంకా చేసేటప్పటికి ఈ టైం పట్టింది నాకైతే. ఇంకా అయితే ఏంటంటే నేను ఈరోజు మీకు ఒకటి చెప్దాం అనుకుంటున్నానండి. ఓన్లీ ఈ అంటే డాక్టర్ కోల్కతాలో జరిగింది కదండి రీసెంట్గా ఒక అత్యాచారం. అయితే ఇప్పుడు నేను ఒకటే అంటానండి, ఇప్పుడు డాక్టర్లు కానీ నర్సులు కానీ వీళ్ళు వైద్యం చే ఇప్పుడు అంత పనిగా నైట్ డ్యూటీస్ అంటే వైద్యం చేయకపోతే ఒక మనిషి ప్రాణాలు నిలబెట్టే వాళ్ళు ఎవరు చెప్పండి? దేవుడు తర్వాత దేవుడు అంటారు కదండి డాక్టర్స్ని. అంటే ఏంటంటే ఇప్పుడు దేవుడు మనకు కనిపించకుండా సహాయం చేస్తారండి. డాక్టర్స్ ఏంటంటే మనకు కనిపించే దేవుళ్ళు అండి డాక్టర్స్.
ఎందుకంటే ఇప్పుడు ఒక ఎమర్జెన్సీగా ఒక రోడ్ యాక్సిడెంటే తీసుకోండి, ఎంత పెయిన్ ఉంటుందండి రోడ్ యాక్సిడెంట్. ఒక చెయ్యి గాయమైతే అటువంటి పెయిన్, అంత ఏడుపు, అంత బాధల్లో వస్తారు హాస్పిటల్కి. వచ్చినప్పుడు ఒక డాక్టర్గా వైద్యం చేస్తారు. ఆ తర్వాత వచ్చి వాళ్ళకి ఆ గాయాన్ని మాన్పిస్తారు. అలాగే ఆపరేషన్స్, ఆపరేషన్స్ అంటే నీ కడుపులో గడ్డలని ఏ ఒకటి వస్తాయి, చెప్పలేం కదండి. ఏ జబ్బు ఎలా వస్తుందో చెప్పలేం కదా. ఎన్ని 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 కేసులండి, చిత్ర విచిత్రమైన కేసులు వస్తాయి. అవన్నీ వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీస్ని వదులుకొని, అంటే ఆ నైట్ డ్యూటీస్ అంటే ఎలా ఉంటాయంటే పిల్లల్ని వీళ్ళందరినీ వదులుకొని ఇంకా వచ్చి డ్యూటీలు, సేవలండి, ఇలా సేవలు అందిస్తూ ఉంటే ఒక ఓన్లీ డాక్టర్స్ అంటే ఇలాగా వస్తూ ఉంటారు కదండి. డాక్టర్స్కే రక్షణ లేకపోతే వాళ్ళు నీకు వైద్యం చేస్తున్నారండి, వైద్యం చేస్తున్నారు. ఒక బిడ్డని కనాలని అప్పటి రోజుల్లో ఒక డెలివరీస్ ఎంత కష్టంగా ఉండేదండి, ఎంతమంది మహిళలు చనిపోయారండి. ఈరోజు ఆ మహిళలు చనిపోకుండా ఆ మహిళలు ఆపరేషన్స్ అని ఎంత సేఫ్గా ఆపరేషన్స్ అని చేసి పిల్లల్ని కూడా ఆ చేతికిస్తున్నారు చెప్పండి. అంత కనిపించని డాక్టర్స్, కనిపించని దేవుళ్ళండి డాక్టర్స్. అలాగే నర్సులు ఏంటంటే వాళ్ళు ఇచ్చిన ట్రీట్మెంట్ చేస్తూ పోతూ ఒక మనిషిని బతికిస్తున్నారండి. చచ్చిపోయి చావు బతుకులో వచ్చిన మనిషిని బతికిస్తున్నారు. అటువంటి మనిషికి రక్షణ లేకపోతే అసలు ఈ సమాజం ఎటుపోతుందో నాకైతే అర్థం కావట్లేదండి. ఆ సిచ్యువేషను ఘోరాతి ఘోరం అనమాట అండి. ఆ సిచ్యువేషన్ జరగడం అదే కాదండి, బయట సమాజంలో కూడా లేడీస్కి అసలు సేఫ్టీయే లేదనమాట. ఇప్పుడు ఒకటే అడుగుతానండి, ఇప్పుడు వాళ్ళే ఇప్పుడు ఒక ఒక్కొక్కరు అసలు రోజు రోజు న్యూస్, చిన్న పిల్లలని లేదు, పెద్ద పిల్లలని లేదు, అసలు ఎందుకులే భయంకరంగా అసలు రోజు రోజుకు సమాజంలో టోటల్గా రక్షణ లేకుండా పోతుందండి. ఏదైనా కానీ తప్పు చేయాలంటే మన మైండ్ సెట్లోనే ఉంటుందన్నమాట. ఫస్ట్ మీ మైండ్ సెట్ని చూసుకోండి. ఆ మైండ్ సెట్కి ఏమంటారు, ఒక తప్పు చేయాలంటే మన మైండ్ అనేది హెచ్చరిస్తుంది అనమాట. మారండి, మారండి, అంత ఘోరంగా అయిపోతున్నాయి అనమాట. ఒక్కసారి ఆలోచించండి. ఇంట్లో పెద్దవాళ్ళు కూడా ఏంటంటే చిన్నప్పటి నుంచే వాళ్ళకి కొంచెం మంచి మాటలు చెప్తూ, మీరు పనికి వెళ్ళారు కదా, ఇంకా పనులు అలసిపోయి వచ్చారు అలా కాదండి. ఒక్కటికి ఒకటికి రెండు మాటలైనా వాళ్ళకి ఫోన్ ఇచ్చేసి కామ్గా ఉండకండి. వాళ్ళకి ఏంటంటే కొంచెం కాకపోయినా కొంచెమైనా రోజులో ఒక్కసారైనా కానీ ఒక్క రోజు చెప్పినా కానీ ఒక కొన్ని మంచి మాటలు పిల్లలకి గుర్తుంటాయండి. ఎందుకంటే అది నా ఎక్స్పీరియన్స్ కాబట్టి మా నాన్నగారు నాకు ఒకరోజు కా ఎప్పుడు చెప్తానే ఉండేవారండి. ప్రతిరోజు ఏదో ఒకటి చెప్తా. అటువంటి కొన్ని కొన్ని గుడ్ హ్యాబిట్స్ అయితే నేను మా నాన్న దగ్గర చెప్పే మాటల్లోనే ఉంటుందండి. ఏదైనా మనం చెప్పే మాటల్లోనే ఉంటుంది పిల్లలకి కూడా. ఆ మాటలను బట్టి వాళ్ళు మారతారనమాట. అలాగా పిల్లలకు కూడా మంచి మంచి మా అంటే ఏది మంచి ఏది చెడు అని కొంచెం మాట్లాడండి పిల్లలతోటి కూడా. ఇంకా ఈ సమాజం అనేది ఇలా అవ్వదనమాట. ఫోన్లు కూడా అవాయిడ్ చేయండి పిల్లలకి. ఇప్పుడు ఏంటంటే చాలా మంది అండి టెన్త్ క్లాస్లోనే ఫోన్లు కనిపిస్తున్నారు పేరెంట్స్ అయితే. టెన్త్ కాదండి, ఎయిత్ కూడా, ఎయిత్ సెవెంత్లో కూడా కొనిస్తున్నారు. ఆ ఫోన్ల వల్ల పిల్లలు చెడిపోవడం తప్ప ఇంకేం ఉండదనమాట.
వాళ్ళకి చెప్పండి ఫోన్లు ఇవ్వకూడదు. ఏదో టీవీలు అలా బొమ్మలు వస్తుంటాయి కదండి, అలాగ పెట్టి చూపించండి. అలాగా ఈ సమాజం అయితే ఘోరాతి ఘోరంగా ఉంది లేడీస్ పట్ల అయితే. రెస్పెక్ట్ ఇవ్వండి లేడీస్కి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎక్కడో కాదండి, నేను ఇప్పుడు ఓన్లీ యూట్యూబ్లో లైవ్ వీడియోస్ చేస్తాను కదా, వాళ్ళకి ఏమొస్తుందో ఏమో బ్యాడ్ కామెంట్స్ పెడతారు, అదొక ఆనందం ఏమో వాళ్ళు పెడతారు, బాగుందండి. వాళ్ళ ఇళ్ళలో వాళ్ళని ఎంతమంది అనుకుంటారో అది ఆలోచించుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. వాళ్ళ ఇంట్లో కూడా లేడీస్ ఉంటారు కదండి, అది కూడా ఆలోచించుకోవాలి. ఒక లేడీని వాళ్ళు ఏమైనా చెడ్డవాళ్ళు అయితే నువ్వు అలాగే పెడితే ఓకే, మంచి వాళ్ళు అనలేదు చెడ్డవాళ్ళు అనలేదు, మరి ఘోరంగా ఉన్నారనమాట ఈ సమాజం అనేది. మంచి చెడు ఏమీ లేదంటారు కదా, అలా ఉందండి. కానీ లేడీస్ అయితే కొంచెం ధైర్యంగా ఉండండి, ధైర్యం చేయండి. అప్పుడు వాళ్ళకి కూడా బుద్ధి చెప్పచ్చు కొంచెం ధైర్యం చేస్తే. అలర్ట్గా ఉండండి ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు కానీ, నీ పక్కన చుట్టుపక్కన ఏం జరుగుతుంది అనేది కొంచెం అలర్ట్గా ఉండి. కొంతమంది ఏంటంటే ఫోన్స్ పట్టుకొని పక్కన ఏం జరుగుతుంది కూడా అలా ఉంటారండి. అటు కొన్ని కొన్ని విషయాలు అలర్ట్గా మనం కూడా కొంచెం అలర్ట్గా ఉన్నామంటే ఇటువంటివి కూడా జరగకుండా కూడా చూసుకోవచ్చు. ఇంకా ఇదేనండి, నాకైతే అలాగ చాలా బాధేసింది ఈరోజు. అది కాకుండా ఈరోజు హాస్పిటల్స్ అన్నీ ఎమర్జెన్సీ అనమాట. అంటే ఓపీ మాత్రమే ఉంటుంది, ఇంకా హాస్పిటల్స్ అన్నీ బంద్ అండి. ప్రైవేట్ కానీ గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ ఓపీలు ఏం చూడరండి. సాటర్డే సిక్స్ నుంచి సండే సిక్స్ వరకు అనమాట. అంత సంచలనం కదండి. అలాగైనా కోల్కతాలో జరిగిన సంఘటన చాలా సంచలనం రేపింది కదండి. ఇంకా అలాగండి, ప్లీజ్ రెస్పెక్ట్ లేడీస్ అండి. మిమ్మల్ని మీ చెడ్డ వాళ్ళకంటారా వాళ్ళకి చేసుకోండి. నాకు తెలిసినందుకు ఈ రోజుల్లో ఆ చెడ్డ వాళ్ళే ఏం కావట్లేదు, మంచి వాళ్ళకి ఇటువంటివన్నీ జరుగుతున్నాయండి. నేను చాలా వరకు చూసినవి అనమాట. ఇంక ఇదేనండి నా లాగైతే. ఏంటంటే అందరికీ హ్యాపీ వరలక్ష్మి వ్రతం అండి. నా ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా అలాగే నాకేంటంటే వాచ్ అవర్స్ కావాలి, నేను పిల్లల కోసం అని చెప్పని ఈ ఛానల్ యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టానండి. కొంచెం పిల్లలకి సపోర్ట్గా ఉంటుందిలే అని చెప్పని పెట్టాను. మీరు కూడా నాకు కొంచెం సపోర్ట్ చేయండి. Thank you so much అండి వీడియో చేస్తున్న వాళ్ళందరికీ.